Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్లో కట్టించిన House సేల్స్ జరిగింది. House వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ అయితే ఉంటుందండి. ఇది House ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి సీసీ రోడ్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ రోడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. నార్త్ సైడ్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. సింగిల్ డోర్ పక్కన మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఉంటుందండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ కూడా రావడం జరుగుతుంది. ఈ House వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ House అండి. ఇది మనకి ఎంటర్ అవుతూనే సింగిల్ బెడ్రూమ్ హాల్ వస్తుందండి. చూడొచ్చు, మనకి నార్త్ సైడ్ కూడా మనకి డోర్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి టైల్స్ ఉన్నాయి. అలా చిన్న పూజ మందిరం కూడా ఉంటుంది. హాల్ ఏరియా మనకి వాష్ బేసిన్ కూడా ఉంటుందండి. ఎదురుగా వచ్చేసి హాల్ ఏరియాలో వచ్చి మనకి టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. పైన వచ్చేసి మనకి పిఓపి అయితే రావడం జరుగుతుంది. విత్ ర్యాంప్తో పాటు అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. స్టెప్స్కి వచ్చి చూడొచ్చండి. స్టెప్స్ పక్కన మనకి బెడ్ సైడ్ చూడొచ్చండి, మనకి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ రైలింగ్ ఉంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకి బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూస్తే మనకి ఇలా ఉంటుందండి. మనకి చుట్టూ హౌసెస్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి చిన్న ట్యాప్ కలెక్షన్ ఇచ్చారండి. బాత్రూమ్ వచ్చేసి మనకి బయట సైడ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా కూడా ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడం కూడా మనకి స్పేస్ అయితే ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి ఇన్నర్ స్టైల్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారు. పైన వచ్చేసి మనకి డబుల్ పీస్ సీలింగ్ అయితే ఇచ్చారండి. ఫ్లోరింగ్ అంతా వచ్చేసి మనకి టైల్స్ అయితే రావడం జరుగుతుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ ఉంటుంది, డబుల్ డోర్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుందండి. పైన చూడొచ్చు మనకి పిఓపి ఇచ్చారు. ఇదంతా మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ పక్కన వచ్చేసి మనకి పూజ మందిరం కూడా ఉంటుంది. పైన వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుందండి. టీవీ యూనిట్ చూడొచ్చండి. ఇలా హాల్ ఏరియాలో టీవీ యూనిట్ అయితే రావడం ఉంటుంది. ఇదంతా మనకి సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి సీలింగ్ వచ్చేసి పిఓపి ఇచ్చారు. బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. House ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ House వచ్చేసి మనకి ముజాఫర్ నగర్ ఏరియాలో అయితే ఉంటుందండి. Kalluru Estate కిందకు వస్తుంది. House సంబంధించిన మరిన్ని వివరాలు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel.